అదే విపిఆర్ గారి ఫౌండేషన్లో అమృతధార అని ఒకటి నెలకొల్పి మొత్తం నెల్లూరు జిల్లాలో నూట ముప్పై వాటర్ ప్లాంట్లు కూడా పెట్టడం జరిగింది. అందులో మన ఉదయగిరిలో ముప్పై వాటర్ ప్లాంట్లు కూడా నెలకొల్పడం జరిగింది. అది గొప్ప విషయం విపిఆర్ గారి విషయంలో. అదేవిధంగా విజయసాయిరెడ్డి గారు నెల్లూరు అని చెప్పుకుంటాడు. ఆ తాళ్లపూడి గ్రామంలో కూడా మన వేమిరెడ్డి గారి వాటర్ ప్లాంట్ కూడా పెట్టడం జరిగింది. ఆయన ఊరికి చాలా చేసి అనుకుంటాడు, ఏం లేదు, అంతా విపిఆర్ గారు చేసింది. సో అదేవిధంగా మతాలకు అతీతంగా, వివాదాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని సమానంగా చూసి ప్రతి ఒక్కరికి పది రూపాయలు డబ్బులు ఇచ్చి అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి విపిఆర్ గారు. సో విపిఆర్ గారు, ఆయన సతీమణి ప్రశాంతమ్మ గారు పోలు నిలబడుతున్నారు. వీళ్ళిద్దరూ బంపర్ మెజార్టీ గెలవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వం డబ్బులు కాజేసే వ్యక్తులు కాదు, తినే వ్యక్తులు కాదు, వాళ్ళ డబ్బులే రూపాయి పెట్టేవాళ్ళు. కాబట్టి నెక్స్ట్ ఉదయగిరి విషయానికి వస్తే ఉదయగిరి నియోజకవర్గానికి కాకర్ల సురేష్ గారు నిలబడ్డారు. అసలు కాకర్ల సురేష్ ఎవరు అనే క్వశ్చన్ చాలా మంది బయట వాళ్ళకు ఉంది. కాకర్ల సురేష్ గారు ఎందుకు టీడీపీ అభ్యర్థిగా నిలబడుతున్నాడు, అసలు టికెట్ ఎలా వచ్చింది, ఆయనకి ఎందుకు అంత ప్రాముఖ్యత ఉంది, అంత ప్రత్యేకత ఏంటి అని అడిగితే ఆయన కాకర్ల ఫౌండేషన్ అని ఒకటి స్థాపించి స్థానికంగా ఉదయగిరిలో ఎన్నో మంచి ఉద్దేశంతో కార్యక్రమాలు చేసినాడు. అన్ని సూపర్ హిట్ అయినాయి. ఒక ప్రభు ప్రభుత్వ పథకాల్లాగా ఉంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అన్నా క్యాంటీన్ పెట్టాడు, అది సూపర్ డూపర్ హిట్. లేని వాళ్ళందరూ కూడా అక్కడ భోంచేస్తున్నారు, మంచిగా మంచి కూర కూడు పెడుతున్నాడు, అది హిట్. తర్వాత ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం అంటే ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం అంటే దాంట్లో ఈసీజీ చేసుకోవచ్చు, కంటి ఆపరేషన్ చేయించుకోవచ్చు, మన బాడీలో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా మనం టాబ్లెట్లు కానీ ఇంజక్షన్లు కానీ చేసుకోవచ్చు, సకాలంలో స్పందిస్తారు. అదేవిధంగా మన కాకర్ల ఫౌండేషన్ ద్వారా పెళ్లి కానుక, ఎవరైతే ఒక ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే పదివేల రూపాయలు కూడా ఆయన ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నిరుపేద మహిళలకి, మిగతా మహిళలకు కూడా కుట్టు మిషన్లు తీసివ్వడం జరుగుతుంది, నేర్పించడం జరుగుతుంది. అదేవిధంగా బ్యూటీషియన్ కోర్సు, అత్యంత ఖరీదైన బ్యూటీషియన్ కోర్సును కూడా ఆడపిల్లలు, ఒక అక్క, చెల్లి, తల్లి ఎవరైనా నిరాశ్రయులు అయి ఉంటే వాళ్ళందరికీ కూడా బ్యూటీషియన్ కోర్సు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దేవాలయాలకు కావచ్చు, కులాలకు అతీతం కావచ్చు, మతాలకు అతీతం కావచ్చు, వివాదాలకు అతీతం కావచ్చు, ఆయన పరిగెత్తడం జరుగుతుంది. ఆపద అంటే చాలు నేను వస్తాను పద అంటాడు. కాబట్టి ఆయనకి ఈరోజు అత్యంత ప్రాముఖ్యత ఉన్నటువంటి ఉదయగిరి నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. ఆ సీటును దక్కించుకోవడం జరిగింది. ఇప్పుడు టీడీపీ లాంటి ఒక అతిపెద్ద పార్టీ ఉదయగిరిలో కాకర్ల సురేష్ గారికి ఇచ్చారంటే ఆ ప్రాముఖ్యతని, ప్రాధాన్యతని మీరు వెంటనే పసిగట్టాలి. సో ఆయన స్పోర్ట్స్ పరంగా కానీ, ఆ ఇంట్లో ఏదైనా సమస్యలు కానీ, ఆరోగ్య ఆరోగ్య సమస్యలు చేశాడు, మన అన్న సమస్యల్ని తీర్చినాడు, ఇంట్లో నిరాశ్రయాలు ఉన్నటువంటి ఆడవాళ్ళ సమస్యలు కానించి మిగతా ముసలోళ్ళకి ఏదైనా సమస్యలు వచ్చినా కూడా వెంటనే వచ్చేటువంటి వ్యక్తి. కాబట్టి టీడీపీ ప్రభుత్వం హయాంలో ఆయన వాళ్ళ కంట్లో పడడం జరిగింది. వాళ్ళు వెంటనే స్పందించి కాకర్ల సురేష్ ఇస్తే ఏకధాటిగా అద్భుతమైన మెజారిటీతో గెలుస్తాడనే ఉద్దేశంతోనే టీడీపీ ప్రభుత్వంలో ఆయనకు సీటు రావడం జరిగింది. సో దయచేసి ఈ పథకాలు ఏదైతే ఆయన సొంతంగా పెట్టిన పథకాలు ఎంత ప్రపంచం సృష్టిస్తున్నాయో, అలానే రేపు ప్రభుత్వం కూడా తోడయ్యి ఆ నిధులు కూడా వచ్చాయంటే వచ్చే విధులు కూడా అత్యంత గొప్ప స్థాయిలో ఉంటాయి. కాబట్టి దయచేసి ఆ వ్యక్తిని ఒక శక్తిగా మలిచే విధంగా మనం గెలిపించుకుందాం. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. దయచేసి జనసేన కూడా పలు చోట్ల నిలబడుతుంది. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, టీడీపీ అభిమానులు కావచ్చు, బీజేపీ అభిమానులు కావచ్చు. ఇక టీడీపీ, బీజేపీ, జనసేన తేడా లేదండి. ఆయన ఓటమి కోసం కలిసిన కూటమి ఇది. ఆ మనిషిని, ఆ రాక్షస పాలనని తరిమి తరిమేయడం కోసం దయచేసి ఇంకో పది మంది కలిసిన తప్పు లేదు. దయచేసి జనసేన నిలబడిన చోట జనసేన, టీడీపీ నిలబడిన చోట టీడీపీ, బీజేపీ నిలబడిన చోట బీజేపీ, తారతమ్యాలు లేవు. ఇవి మూడు కూడా ఒకే ఉద్దేశాత్మకంగా ముందుకెళ్తాయి. కాబట్టి దయచేసి మూడింటిని దృష్టిలో పెట్టుకొని బంపర్ మెజార్టీతో గెలిపించండి. ఉదయగిరి నియోజకవర్గంలో కాకర్ల సురేష్ గారిని plus Nellore member of parliament అభ్యర్థిగా నిలబడిన వేమిరెడ్డి గారిని దయచేసి గెలిపించండి. ఎట్లు ఇక్కడ ఏది అవినీతి జరిగినా నేను ఉండే వ్యక్తిని కాదు, అది మీకు తెలుసు. సో దయచేసి గెలిపించండి. టీడీపీ ప్రభుత్వం వస్తే ఈ గ్రూపులు, గోండాయిజాలు, ఇసుక దందాలు పోతాయి. ఆ ప్రజలకు, పేద ప్రజలకు అందాల్సిన నిధులు, విధులు వస్తాయి. Thank you so much.